బుట్టాయిగూడెం మండలంలో Vidyarohini English medium high school విద్యార్థిని విద్యార్థులు పదో తరగతి ఫలితాల్లో విజయ దుందుబి మోగించారు. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల డెబ్బై మూడు మార్కులతో మండల ఫస్ట్ కోసూరి శృతి నిలిచింది. అదేవిధంగా ఐదు వందల అరవై ఏడు మార్కులతో మండల సెకండ్ గా గొడుగు మనోజ్ కుమార్ నాయుడు, ఐదు వందల అరవై మార్కులతో మండల థర్డ్ వచ్చిన పాండియన్ పవిత్ర అనురాధలు నిలిచారు. అలాగే పరీక్ష రాసిన ఇరవై మూడు మంది విద్యార్థులలో పన్నెండు మందికి ఐదు వందలకు పైగా మార్కులు సాధించినట్లు Vidyarohini English medium high school correspondent Kondepati Ramakrishna తెలియజేశారు.
Vidyarohini English medium high school Buttayagudem agency ప్రాంతంలో మొట్టమొదటి రికగ్నైజ్డ్ స్కూల్గా రెండు వేల మూడు నాలుగులో స్థాపించి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఒక్క సంవత్సరాలుగా అనేక మంది పేద మధ్యతరగతి సాధారణ కుటుంబాల నుంచి ఉన్న పిల్లల్ని వజ్రాల్లా తీర్చిదిద్దుతూ అనేక మంది ఇక్కడి నుంచి చదువుకుని బయటకు వెళ్ళిన విద్యార్థులు విదేశాల్లో, స్వదేశంలో కూడా ఉన్నతమైన ఉద్యోగాల్లో ఇంజనీర్స్గా, డాక్టర్స్గా, గ్రూప్ వన్, గ్రూప్ టూ ఆఫీసర్స్గా అనేక రంగాల్లో సేవలు అందిస్తున్నారు. వాళ్ళందరి యొక్క లక్ష్యం ఈ దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం, సుఖాన్ని, సంతోషాన్ని, సామర సమరసతా భావాన్ని, సేవాభావాన్ని పెంపొందించడం అనేది ఒక మెయిన్ థీమ్గా పెట్టుకుని మన ఇన్స్టిట్యూషన్ నడుస్తుంది. అలాగే ఈ రోజు ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో ఓవరాల్ రిజల్ట్స్లో top score five seventy three by six six hundred Kosuru Shruti, అలాగే Godugu Manoj Kumar Naidu five sixty seven by six hundred mandal second, అలాగే పవిత్ర పాండ్యన్ పవిత్ర ఫైవ్ సిక్స్టీ మార్క్, అలాగే Pala Anuradha five sixty mark, Pasam Harshitha five sixty seven six హండ్రెడ్కి వీళ్ళు హైయెస్ట్ పెర్ఫార్మెన్స్. అంటే వీళ్ళందరూ కూడా ఐదు వందల యాభై పైన మార్కులు సాధించారు. మనం కేవలం పదో తరగతి టీం ఇరవై మూడు మందితో మనం ఎగ్జామినేషన్స్ రాయడానికి వెళ్తే ఒక్కరు తప్ప ఇరవై రెండు మంది ఫస్ట్ క్లాస్ మార్క్స్తో పాస్ అవ్వడము, పన్నెండు మందికి పైగా ఐదు వందల మార్కులు సాధించడము, మ్యాథ్స్లో ముగ్గురు విద్యార్థులకి హండ్రెడ్ హండ్రెడ్ రావడము, తెలుగులో లాంగ్వేజ్లో జనరల్గా హండ్రెడ్ మార్క్స్ రావడం అనేది అసాధారణం. నలుగురు విద్యార్థులు తెలుగులో హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ సాధించడం, ఇది అంటే ఒక టీం వర్క్. తల్లిదండ్రులు, పిల్లలు, అలాగే ఉపాధ్యాయులు వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని పరస్పర సహకారంతో సాధించినటువంటి విజయం ఇది. ఎందుకు చెప్పాల్సి వస్తుంది, ఎందుకు మనం మళ్ళా పబ్లిక్లో ఉన్న తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి తెలియాల్సిన అంశం ఏంటంటే, ఒక రూరల్ ఏరియాలో ఉంటూ సాధారణమైన విద్యార్థులతో సాధించిన అసాధారణ విజయం అని చెప్పక తప్పదు. అలాగే వీళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పేద దిగువ మధ్యతరగతి పిల్లలు తక్కువ ఫీజెస్ తోటి, అంటే డే స్కాలర్ ఫీజెస్ తోనే రెసిడెన్షియల్ సిస్టంలో చదువుకునే విధంగా ఒక డిజైన్ చేసి అతి తక్కువ ఫీజు తోటి, నామినల్ ఫీజెస్ తోటి మనం ఇక్కడ వీళ్ళందరికీ ఇటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. మోర్ పర్టికులర్లీ ఆడపిల్లలు ఎప్పుడు స్కూల్ టాపర్స్గా నిలవడం అనేది చాలా సంతోషకరమైన అంశం. తల్లిదండ్రులు మేము దీని ద్వారా మనం ఏదైతే ఈ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా కానీ మనం రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆడపిల్లల్ని ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తే, ఉన్నత చదువుల వరకు తీసుకెళ్తే వాళ్ళు ఈ దేశానికి దిశానిర్దేశం చేసే స్థాయిలో వాళ్ళు ఇంకా ఉన్నత స్థాయిని అందుకుంటారని. మన రూరల్ ఏరియాలో ఏం చేస్తామంటే ఇంటర్మీడియట్ డిగ్రీని అయిన వెంటనే వెంటనే మ్యారేజ్ చేద్దాం అనుకుంటారు. అది తప్పు. ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పడం కోసమే ఈ ఈ స్కోర్ గురించి వీటి గురించి మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఎవరైతే బాలురు ఉన్నారో, అబ్బాయిలు ఉన్నారో, తల్లిదండ్రులు గమనించాల్సిన అంశం ఏంటంటే వాళ్ళ దారి తప్పకుండా ఇప్పుడు ఎలక్ట్రానిక్ డివైసెస్ ఏవైతే ఉన్నాయో, గాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి అవైల్ కాకుండా దానికి దూరంగా ఉంచుతూ, సెల్ ఫోన్కి దూరంగా ఉంచుతూ, ఒక క్రమశిక్షణ కలిగిన, ఒక నిజాయితీ కలిగిన, ఒక మంచి క్వాలిటీ కలిగిన పౌరుడిగా తీర్చిదిద్దడం కోసం తల్లిదండ్రులు ఖచ్చితంగా అబ్బాయిలను కూడా మోటివేట్ చేయాలి. ప్రతి క్షణము పాఠశాల ఉపాధ్యాయులు వారు చెప్పింది తూచా తప్పకుండా పాటించడము, తల్లిదండ్రులను గౌరవించడము, ఆయా కుటుంబాల్లో ఉన్న పెద్దలను గౌరవించడము, సమాజంలో ఉన్న అందరినీ కలుపుకుని వెళ్ళడము, అందరి మధ్యలో ఒక సయోధ్యని తీసుకురావడము, సేవాభావాన్ని డెవలప్ చేసుకోవడము బాల్యం నుంచి అలవాటు చేయాలని మీ అందరినీ ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ జై హింద్, జై భారత్. ఈ యువతరం నేటి బాలబాలికలే రేపటి తరం నాయకులు కాబట్టి, రేపటి తరం ప్రొఫెసర్స్ కాబట్టి, రేపటి తరం ఉపాధ్యాయులు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి మనం మరికొంత వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ వాళ్ళని మరిన్న మరిన్ని ఉన్నత శిఖరాలకు వెళ్ళే విధంగా అందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించాలని మనసావాచ కర్మ కోరుకుంటూ విద్యారోహిణి విద్యా సంస్థల తరపున మరొకసారి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you అని అండాలి.